హాయ్ ఫ్రెండ్స్, మరోసారి వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో నేను మొత్తానికి కిందికి వచ్చి వీడియో తీస్తున్నానండి. ఇది చూస్తున్నారా? అప్పుడు పైనుంచి చూసానండి, ఇప్పుడు కింద నుంచి తీస్తున్నాను. వాటర్ ఫ్లో అయితే చాలా తక్కువగానే అనిపిస్తుందండి నాకు. సో ఇది ఒక రామతీర్థం రిజర్వాయర్ అనమాట చీమకుర్తిలోని. Okay, hi friends, very very good afternoon అండి. నేను ఇక్కడ చీమకుర్తిలోని రామతీర్థం జలాశయానికి వచ్చానండి. సో ఇది మొత్తం రామతీర్థం జలాశయం అనమాట మీరు చూస్తున్నది. సో మధ్యలో నీళ్లు, చుట్టూ కొండలు కనిపిస్తా ఉన్నాయి, చూసారండి. ఇది మొత్తం రామతీర్థం జలాశయం అనమాట. సో మొదటిసారి వచ్చి నేను విజిట్ చేస్తా ఉన్నానండి ఇక్కడ. సో నీళ్ళైతే చాలా వరకు తగ్గిపోయాయి. సో చుట్టూ కొండలే ఉన్నాయండి, కనిపిస్తుంది కదా, మొత్తం చుట్టూ కొండలే అన్నమాట. సో ఈరోజు శివరాత్రి కదా, ఈరోజు శివరాత్రిలోని భాగంగా ఇక్కడికి వచ్చామండి. ఇదండి రామతీర్థం జలాశయం సో ప్రాజెక్ట్. సో అక్కడ జనాలు కూడా ఉన్నారు, చూస్తున్నారండి. సో మీకు మీ కుటుంబ సభ్యులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. Thank you, have a nice day. Hi friends, very very good afternoon అండి. నేను ఇక్కడ చీమకుర్తిలోని రామతీర్థం జలాశయంకి వచ్చానండి. ఇది మొత్తం కవర్ చేసి మీకు చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. సో ఈరోజు శివరాత్రి సందర్భంగా ఇక్కడ మేము వచ్చామండి. సో మధ్యలో నీళ్ళు, చుట్టూ కొండ కనిపిస్తూ ఉంది, ఒకసారి చూడండి మీరు. ఇక్కడ చూసారండి, ఎత్తైన కొండలు కనిపిస్తూ ఉన్నాయి. అదేనండి, ఇది మొత్తానికి రామతీర్థం జలాశయం అండి, కనిపిస్తుంది కదా. సో ఎదురుగా కాలువ కూడా ఉందండి. సో ఈ కాలువ ద్వారా నీళ్ళు వెళ్తూ ఉన్నాయి, చూసారా మీరు ఇది కూడా అది. Okay, anyhow thank you so much అండి.